హాయ్ అండి, ఇప్పుడు దయలేదా ఐదవ భాగం వినండి. అయ్యా పంతులు గారు అంటూ లోపలికి వచ్చింది ఒక ఆవిడ. చేతిలో గొడుగు ఉన్న చాలా వరకు తడిసిపోయి ఉంది. తన చేతిలో ఉన్న ఒక సంచిలోంచి ఒక కవర్ తీసి దాంట్లో నుండి ఇంకో కవరు, దాంట్లో ఉన్న హాల్ టికెట్ తీసి సోమేష్కి ఇచ్చింది. రేపొద్దుట మా అమ్మాయికి పరీక్ష ఉంది బాబు, కొంచెం దీన్ని ఆ శివయ్య దగ్గర పెట్టి ఇవ్వరా అంది. అలాగే, గోత్రం చెప్పు అంటూ హాల్ టికెట్ తీసుకుని లోపల పెట్టి అమ్మాయి పేరు గోత్రంతో అర్చన చేసి తీసుకొచ్చి ఇచ్చాడు. అమ్మాయి స్కూల్ నుండి వచ్చేసరికి లేట్ అయ్యిందయ్యా, అప్పటి నుంచి వర్షం తగ్గుతుందేమో అంటే తగ్గలేదు. మీరున్నారో లేదో అనుకుంటూ వచ్చాను, మళ్ళీ ప్రొద్దుటే వెళ్ళిపోతుంది అంది సంజాయిషీగా. వర్షం వచ్చినా వరద వచ్చినా ఎప్పుడు ఉండే టైం వరకు ఉంటానమ్మా, వెళ్ళిపోను, మీకు ఏ అవసరం వచ్చినా రండి అన్నాడు. చంటి పిల్లాడు రెండు రోజుల నుండి నిద్రపోవట్లేదండి, కొంచెం అయ్యగారి విభూది అమ్మవారి కుంకుమ ఇస్తారా అంది. లోపలికి వెళ్ళి రెండు పొట్లాలు తీసుకొచ్చి ఆమె చేతిలో వేశాడు. ఉంటాను పంతులు గారు అంటూ వెళ్ళిపోయింది. మంచిదమ్మా, అమ్మాయి పరీక్షలు బాగా రాస్తుందిలేండి అన్నాడు వెనుక నుండి. ఆవిడ వెళ్ళాక మాణిక్యాంబతో, నాన్నగారితో ఒకసారి ఇలాగే ఎందుకు నాన్న ఇంత వర్షంలో ఎవరొస్తారు వెళ్ళిపోదాము అంటే, ఇవన్నీ ప్రకృతి ధర్మాలు, వాటి ధర్మం అవి నిర్వర్తిస్తున్నాయి, మన ధర్మం మనము చెయ్యాలి, అంతేగాని వర్షం వస్తుందని వెళ్ళిపోతే వచ్చేవాళ్ళు వస్తారు, ఎవరికో ఏదో ఆపద ఉండొచ్చు, ఆయనతో విన్నవించుకోవడానికని రావచ్చు, అలా ఎప్పుడూ మధ్యలో మూసేసి వెళ్ళిపోకూడదు అన్నారు. అప్పుడు నాకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతోంది అన్నాడు. ముందు నేను అడిగిన దానికి సమాధానం అంది గుర్తు చేస్తూ. ఇంతకుముందు నాన్నగారు ఉండగా నేను చూసిన శివయ్య వేరు, ఇప్పుడు వేరు. అంటే నేను చూసిన విధానంలోనే తేడా అనుకుంటాను. ఇప్పుడు నాకెంతో ఆత్మీయుడిలా నాన్నగారిలా అనిపిస్తున్నాడు. ఏదైనా ఆయనతో చెప్పుకోవాలనిపించేలా. ఈ కొద్ది రోజులకే నాకు ఇలా అనిపిస్తే నాన్న ఎప్పటి నుండి చేస్తున్నారు, అందుకే అంత నమ్మకం నాన్నకు. ముందు నాన్న కోరిక తీర్చాలి అన్నట్టే వచ్చాను. కానీ నాకే తెలియకుండానే ఆయన మీద అపారమైన నమ్మకం వచ్చేసింది. పాలముంచినా నీట ముంచినా ఆయనదే భారం. అక్క సంబంధం గురించే కొంచెం బాధ ఉంది, కానీ ఆయన ఎందుకు వద్దనుకున్నాడో అనిపిస్తోంది అన్నాడు.
నీకు ఈ సంబంధం నచ్చటానికి కారణం అబ్బాయి ఉద్యోగం చేయడం కదా అంది నవ్వుతూ. అవును, నేను దానికి ఆకర్షించబడ్డాను. అంతర్గతంగా నేను చేద్దాము అనుకున్నది ఆ అబ్బాయి చేస్తున్నాడు అనేసరికి నాకు బాగా నచ్చింది అన్నాడు. నీ కోరిక నెరవేరుతుందేమో అంది. నీకు అలా అనిపించిందా అన్నాడు. ఇదే అవుతుంది అని ప్రగాఢంగా అనిపిస్తోంది, ఎందుకో తెలియదు అంది. అలా ఇద్దరూ చాలాసేపు కూర్చుని మాట్లాడుకున్నారు. గుడి తలుపులు వేసుకుని ఇంటికి వెళ్ళారు. తర్వాత రోజు ఉదయం ఎప్పట్లాగే పార్వతీ సోమేషు వచ్చారు. ఆ తాత కనబడలేదు, ఈరోజు తాత రాలేదనుకుంటాను, ఎక్కడ పడుకున్నాడో పాపం అంది పార్వతి. ఇక్కడే ఉన్నాను అంటూ గుడి వెనక నుండి వచ్చాడు. ఆ చీకట్లో ఎందుకు, ఇక్కడే పడుకోవలసింది అన్నాడు సోమేష్. నాకు చీకటి వెలుతురు రెండూ ఒకటే, ఎక్కడైనా ఉండగలను. పార్వతి ముఖం చిన్నబుచ్చుకున్నట్టుంది. దిగులు పడకు, చిన్న చిన్న చిక్కులు ఉన్నాయి, కానీ నువ్వు సంతోషంగా ఉంటావు అన్నాడు. నీకెలా తెలుసు, మేము ఇంకా ఎవరికీ చెప్పలేదే అన్నాడు సోమేష్. ముఖం చూసి ఏం జరుగుతుందో చెప్పగలను, నాకన్నీ తెలుసు అన్నాడు. ఆ మాటల్లోనే తెలుస్తోంది నీ అహంకారం అన్నాడు సోమేష్. నాది అహంకారమా అన్నాడు గంభీరమైన గొంతుతో. గొంతు పెంచితే నువ్వు కరెక్ట్ అన్నట్టా? నీతో వాదించే టైం లేదు అంటూ గుడిలోకి వెళ్ళాడు సోమేష్. నీ అహంకారం ముందు చూస్తే నాకు అస్సలు లేనట్టే. నిత్యం అభిషేకిస్తున్నావు కనుక అన్నీ నీకు కావాలి, నువ్వు అనుకున్నట్టే జరగాలి అన్నాడు. ఆ మాట విననట్టే మంత్రోచ్చరణ మొదలుపెట్టాడు. ఎవ్వరూ రోజూ నేను చేసినట్టు చెయ్యరు, అయినా అందరికీ అన్నీ ఇస్తాడు. నేను ఆశపడింది నాకు దొరకదు అనే ఆలోచన నీది, అది వదిలేయ్, అంతా మంచే జరుగుతుంది అన్నాడు. చిన్న పిల్లాడు వాడు, క్షమించు తాత తప్పుగా మాట్లాడితే అంది పార్వతి. మీ నాన్న ఈ వయసులో ఎంత భక్తిభావంతో ఉండేవాడో తెలుసా? వీడు పంచాక్షరి చదువుతుంటే శివుడే వచ్చి కూర్చుంటాడు అనేవారంతా. వీడు మారాడులే, ఇంకా మారాలి అన్నాడు. మా నాన్న మీకు తెలుసా అంది. మీ నాన్న వాళ్ళ నాన్న అందరూ తెలుసు, నాకు తెలియని వారు ఎవ్వరూ లేరు అన్నాడు. సరేలే తాత, కోప్పడకు, ఇదిగో ఇవి తిను, ఇలా కూర్చో, పూజ అయ్యాక ప్రసాదం పెడతాడు అంది. నువ్వు ఇచ్చావు కదా ఇది, ఇది ప్రసాదమే, తింటాను, నువ్వు వెళ్ళు. రోజూ శివపంచాక్షరి లలితా సహస్రం మానకు, నీకెంత కష్టమైనా పరిస్థితి ఎదురైనా సరే అన్నాడు. అలాగే తాత అని వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన పార్వతి అదే ఆలోచిస్తోంది. ఏంటక్కా పరధ్యానంగా ఉన్నావు అంది మాణిక్యాంబ.
రోజూ గుళ్ళో పడుకునే తాత మాటలు తలుచుకుంటున్నాను. మన నాన్న వాళ్ళ నాన్న కూడా తెలుసట. చిత్రంగా లేదు అంది. చిత్రమేముంది, ఆ గుడి తెలిసిన అందరికీ మీ తాతగారు మీ నాన్నగారు అందరూ తెలుస్తారు. అతనే చూడాలా, పెద్దలు చెప్పుకుంటారు, అలా కూడా తెలుస్తుంది. లేదా చిన్నప్పటి నుండి ఈ ఊరి వాళ్ళైనా తెలుస్తుంది అంది శారదమ్మ. నాకు కొన్ని చిక్కులు ఉన్నాయి, అయినా సంతోషంగానే ఉంటాను అన్నాడు. శివ పంచాక్షరి లలితా సహస్రం మానకు, రోజూ చదువు కష్టంలో ఉన్నా సరే మానకు అన్నారు అంది. ఆయన ఎవరో మహానుభావుడు అయి ఉంటాడు, కొందరికి ఆ శక్తి ఉంటుంది. ఇప్పుడు రోజూ చదువుతున్నావు కదా, ఆయన చెప్పినట్టే మానకుండా చెయ్యి అంది శారదమ్మ. తమ్ముణ్ణి కోప్పడ్డాడు. వాడు మాట తూలాడులే, అన్నీ తెలిసిన అహంకారం నీకు అన్నాడు. దాంతో ఆయనకి కోపం వచ్చింది. వాడి తరపున నేను క్షమార్పణ అడిగాను అంది. మీ తాతగారి కథ ఒకటి చెప్పాలి, వాడు వచ్చాక మీ ముగ్గురికి చెప్తాను, అది వింటే ఎప్పుడు ఇలా మాట్లాడాడు అంది. భక్తులందరూ వెళ్ళాక పదకొండు అవుతుంటే ఇంటికి వచ్చాడు సోమేష్. అక్క, తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ పెట్టిస్తావా, భరించలేకపోతున్నాను అన్నాడు సోమేష్. కొంచెం కోపం తగ్గించుకో సోమేశ్వర, మీ నాన్నగారి శాంతం నీకు రాలేదేమిరా? తాతగారి కోపం వచ్చినట్టుంది నీకు. ఆయన కూడా ఎంతో శాంతంగా మారిపోయారు తెలుసా అంది శారదమ్మ. ఏమైందమ్మా, ఇప్పుడు నేను ఎవరిని కోప్పడ్డాను అన్నాడు. ప్రొద్దుట ఆ తాతను కోప్పడ్డావుగా అంది పార్వతి. అది కోపం కాదమ్మా, అన్నీ ఆయనకే తెలుసు అని చెప్తుంటే అహంకారం అన్నాను అంతే అన్నాడు. అయినా ఎవరిని అలా అనొద్దు నాయనా, మాట తోలడం ఆ మహేశ్వరుడు మెచ్చడు అంది. సరే మరి ఇంకెప్పుడు అలా మాట్లాడనులే అన్నాడు. అమ్మా, తాతగారి గురించి ఒక కథ చెప్తానంది. చెప్పమ్మా, తమ్ముడు వచ్చేశాడుగా అంటూ కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. మీ తాతగారు ఈశ్వరుడికి పరమభక్తులు. తెల్లవారు లేస్తే ఆయన నామజపమే, మరో ధ్యాస లేనట్టుండేవారట. కానీ ఆయన కొంచెం కోపం ఎక్కువ. ఎవరైనా శుచిగా లేకపోయినా దైవ దర్శనానికి రానిచ్చేవారు కాదట. ఒకరోజు అభిషేకం చేస్తుంటే బయట ఏదో అల్లరి వినిపించిందట. ఆయనకి ఏకాగ్రత కుదరడం లేదు. బయటికి చూశారు. ఒక అతను పిచ్చివాడిలా ఉన్నాడు. అక్కడున్న విభూతంతా తీసి ఒంటికి పులుముకుంటున్నాడు. అభిషేకం మధ్యలో రాకూడదని అలా భరిస్తూ మంత్రాలు చదువుతూ అభిషేకం చేస్తూనే ఉన్నారు. కానీ ఆయనకి దృష్టి అంతా బయటే ఉంది, దేవుడి మీద లేదు. చేస్తూనే మళ్ళీ బయటకు చూసేసరికి ఆ వ్యక్తి ఒంటి నిండా విభూతిని పూసుకుని నంది మీద ఎక్కి కూర్చున్నాడు. ఆయన కోపం పట్టలేకపోయారు. అభిషేకం మధ్యలో నుండి బయటికి వచ్చి ఆ వ్యక్తిని చెయ్యి పట్టుకుని విసురుగా గెంటేశారు బయటికి.
అతను ఆ విసురుకు వెళ్ళి అరుగు మీద పడ్డాడు. పడిన వ్యక్తి పడినట్టే ఉండిపోయాడు. వచ్చిన భక్తులందరూ కంగారు పడుతున్నారట. అయ్యో, కొంచెం తీర్థం ఇవ్వండి, కొంత నోట్లో పోస్తే లెగుస్తారేమో అంటున్నారు. అస్సలు ఇవ్వను, చుక్క కూడా ఇవ్వను. అశుచిగా ఉండి ఒంటి నిండా విభూది పూసుకునేదే కాకుండా నందీశ్వరుడి మీద ఎక్కుతాడా? ఇతనికి ఇలాంటి శాస్తి జరగాల్సిందే అన్నారు. ఆయన మాట్లాడిన విధానానికి అందరూ భయపడ్డారు. అక్కడ ఉన్న పైపు దగ్గర నీళ్లు తీసుకొచ్చి మొహం మీద చల్లినా అతను లేవలేదు. లేవదీసి బయట ఎక్కడన్నా పడుకోబెడదామన్నా అతన్ని ఎత్తడం ఎవరి వల్ల కాలేదు. ఎంతమంది సాయం పట్టినా లేపలేకపోయారు. ఇసుమంత కూడా కదలలేదు. మళ్ళీ అభిషేకం చేద్దామని లోపలికి వెళ్ళేసరికి గుడిలో శివలింగం కనిపించట్లేదట. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారట మీ తాతగారు. వెనక్కి తిరిగి చూస్తే ఆ కింద పడిన వ్యక్తి నవ్వుతూ చూస్తున్నాడు మీ తాతగారిని. ఆయనకు ఒక్కసారిగా అర్థమైంది, ఈయనెవరో మహానుభావుడు నన్ను పరీక్షించడానికి వచ్చాడు అని. వెంటనే అభిషేకిస్తున్న చెంబులో నీళ్లు తీసుకొచ్చి ఆయన మీద పోశారు. ఒక్క ఉదుటన లేచి కూర్చున్నారట. అక్కడున్న భక్తులంతా ఆశ్చర్యంతో చూస్తున్నారట. వెంటనే మీ తాతగారు ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగారు. ఆయన భక్తిని ఆభరణంగా ధరించావు, క్రోధాన్ని గుండె నిండా నింపుకున్నావు. అందరికీ కనిపించేది నీ భక్తి మాత్రమే. నాలాంటి వాళ్ళకి కనిపించేది నీలో ఉన్న క్రోధం కూడా. అది నీకు మచ్చగా మారుతుంది, జాగ్రత్త అంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయారట. ఆయన వెళ్తున్నంతసేపు చూసి మళ్ళీ గుళ్ళోకి వెళ్ళేసరికి శివలింగం కనిపిస్తోంది. మళ్ళీ మొదటి నుండి అభిషేకం చేసి అందరికీ ప్రసాదం ఇచ్చి పంపించిన ఆయన ఏమీ తీసుకోకుండా అలా శివలింగం దగ్గరే కూర్చున్నారట. సాయంకాలం అయ్యింది. మళ్ళీ అందరికీ అర్చన అర్చనలు చేసి అలాగే ఉండిపోయారు. గుడి దాటి బయటికి రాలేదు. ఇంటి దగ్గర నుండి ఇంకా రాలేదేమిటని వెళ్ళిన మీ నాన్నగారిని చూస్తూ ఆ శివయ్య వచ్చి నన్ను క్షమించాను అనే వరకు నేను ఇంటికి రాను, ఇక్కడే ఉంటానని చెప్పారట. రాత్రంతా గుడి తలుపులు తీసే ఉన్నాయి. అలా శివలింగం ముందు కూర్చుని మంత్రోచ్చారణ చేస్తూనే ఉన్నారట. ఆయన పంతం తెలిసిన ఎవ్వరూ ఆయనను కదిలించలేదు. రాత్రంతా చేయడంతో తెల్లారుజామయ్యేసరికి ఆయన శోష వచ్చి పడిపోయారట. అప్పుడు శివయ్య కనిపించి, కనిపిస్తున్న పనిషి ప్రతి ప్రతి మనిషిలోనూ నన్ను చూడు, అప్పుడే నీ భక్తికి విలువ. పూజలు చేస్తూ అందరి మీద కోపం చూపిస్తుంటే భక్తి సన్నగిల్లి నువ్వంటే భయం ఏర్పడుతుంది వచ్చేవాళ్ళందరికీ అని చెప్పారట. అప్పటి నుండి ఆయన శాంతమూర్తిగా మారిపోయారు. ఆయన ఒక్కరోజు భోజనానికి కూర్చున్నారు. బయట నుండి అమ్మా ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెట్టు తల్లి అని వినపడింది. భోజనాల వేళ ఎవరు వచ్చినా ఏదో ఒకటి పెట్టడం ఎప్పటి నుండో ఉన్నదే. విస్తర్లో వడ్డించి తీసుకువెళ్ళబోయారట మీ మామగారు. ఆమెను ఆపి ఆయన లేచి వెళ్ళి అతనిని తీసుకొచ్చి విస్తర ముందు కూర్చోబెట్టి అతనితో కలిసి భోంచేశారట. వంటగదిలోకి బయట వాళ్ళు ఎవ్వరినీ రానివ్వరు. అలాంటిది ఆయన తీసుకువచ్చి ఆయనతో పాటు కలిసి భోంచేయడం ఆవిడికి వింతగా అనిపించి అతను వెళ్ళాక అడిగారట.
నాకు ఆ పిలుపు విన్న వెంటనే ఇతనికి అన్నం పెట్టు అని ఈశ్వరుడు ఆజ్ఞ వినిపించింది అన్నారట మీ తాతగారు. నువ్వు ఈరోజు ఆ శివయ్య కడుపు నింపావు అన్నారట. మీ పిచ్చి కాకపోతే ఈశ్వరుడు అడుక్కు తినేవాడిలో ఎందుకుంటాడు అన్నారట మీ మా అమ్మగారు. నువ్వు భోజనం పెట్టింది ఆ శివయ్యే అని నీకు నిరూపిస్తాను, నాతోరా అని వంటగదిలోకి తీసుకువెళ్ళి ఇక్కడ ఏం వాసన వస్తోంది అన్నారట. ఆవిడ గాఢంగా ఊపిరి తీసుకుని విభూది అన్నారట. ఆ వాసన ఎక్కడి వరకు ఉందో చూసిరా అన్నారట. ఆవిడ ఎంతకు రాకపోయేసరికి ఆయన గుడి దగ్గరికి వెళ్ళేసరికి గుడి అరుగు మీద కూర్చుని ఏడుస్తున్నారట. ఏమయ్యింది అంటే ఆ మహేశ్వరుడే వచ్చాడని తెలియని నేను మనసులో మీ పక్కన కూర్చుని ఒక పద్ధతి లేకుండా తింటుంటే మనసులో చిరాకు పడ్డాను, నన్ను క్షమిస్తాడా అని ఏడుస్తుంటే పశ్చాత్తాపం అనేది ఆయన మెచ్చేదే, నిన్ను అనుగ్రహిస్తాడులే అన్నారట. అలా ఇద్దరికీ వాళ్లకున్నంతలో అందరికీ పెట్టేవారు. వాళ్ళిద్దరూ ఆది దంపతులుగా వెళ్ళిపోయారు. ఒక్క అరగంట తేడాలో ఇద్దరూ ఒకేసారి శివైక్యం పొందారు. నేనేదో పాపం చేశాను, నన్ను ఉంచి మీ నాన్నగారిని మాత్రం ఆయన దగ్గరికి పిలిపించుకున్నాడు అంది శారదమ్మ బాధగా. ఈరోజు ఇక్కడతో ఆపేస్తున్నాను. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ఇంకో వీడియోలో కలుద్దాము. బాయ్.